Three, two, one, zero.
నా పేరు ఏరన్ తేజ్. నేను పదవ తరగతి ఒకటో భాగం చదువుతున్నాను. ఈరోజు సామూహిక కృత్య ప్రదర్శనలో భాగంగా శ్రీ మహాభాగవతంలోని అష్టమ స్కందంలోని వామన చరిత్రలో వీరోచన్ కుమారుడైన బలిచక్రవర్తి బలంతో, అహంకారంతో ఇతర రాజ్యాలపై పడి దాడి చేసిన వైనం.
నా పేరు బి నారాజు. నేను ఈరోజు వింధ్యవతి పాత్ర పోషిస్తున్నాను.
నా పేరు అభిలాష్. ఈరోజు శ్రీ మహావిష్ణు పాత్రను పోషిస్తున్నాను.
నా పేరు విఘ్నేష్. నేను ఈరోజు శుక్రాచార్యుని పాత్ర పోషిస్తున్నాను.
నా పేరు తరుణ్. ఈరోజు నేను అగ్ని అగ్నిదేవుడి పాత్ర పోషిస్తున్నాను.
నా పేరు జశ్వంత్. నేను ఇంద్రదేవుని పాత్ర పోషిస్తున్నాను.
నా పేరు కే భాస్కర్. నేను నేను బలిచక్రవర్తి పాత్రను పోషిస్తున్నాను.
నా పేరు కె నరేష్. నేను వామన అవతారం పోషిస్తున్నాను.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness.
మోకరిల్లండి. ఆ, ఇది నా సంస్థానం.
ఓ విష్ణుదేవా,
ఏమైంది ఇంద్ర, ఎలా వచ్చావు?
ఓ విష్ణుదేవ, ఈ రాక్షసుల బారి నుంచి మమ్మల్ని కాపాడండి.
నీకు అభయం ఇస్తున్నాను ఇంద్ర. ఆ బలిచక్రవర్తి నుంచి నా వామన రూపం ధరించి మిమ్మల్ని కాపాడుతాను.
రాక్షసుల రాజైన బలిచక్రవర్తి వారి రాజ్యం సుఖంగా ఉండాలని యజ్ఞం జరిపిస్తున్నాడు.
ఓం గణానాత్వా గణపతి గుమ్మమే జ్యేష్ఠ బ్రహ్మ అస్వాహ స్వాహ. ఓం గణానాస్వా గణపతి గుమ్మమే జ్యేష్ఠ.
కొంతకాలం తర్వాత దేవతల కోరిక మేరకు విష్ణుమూర్తి వామన రూపం ధరించాడు.
భవతి భిక్షాందేహి, భవతి భిక్షాందేహి.
ఆగుబలి.
భవతి భిక్షాందేహి.
ఓ మహాత్మా, నీకు ఏం కావాలి?
నీ ఆ నీ సిరి సంపదలు, ఆస్తి పత్రాలు ఏమద్దు ఏమి వద్దు, కానీ మూడు అడుగుల నేల కావాలి.
సరే, నేను ఇచ్చిన మాట నేను తప్పను.
ఆగు బలి, దాతల్లో గొప్పవాడా ఓ బలిచక్రవర్తి, నీ కులాన్ని నీ రాజ్యాన్ని నిలిపిపోతేందుకు దానం చేయకు. ఇప్పుడు వచ్చినవాడు శ్రీ మహావిష్ణువు. అతడు మూడు అడుగులతో ముల్లోకాలకు వచ్చి త్రివిక్రమ స్ఫురాన్ని కలిగినవాడు. దానం చేసే ముందు ఆలోచించు.
ఓ ఆచార్య, నీవు చెప్పింది నిజమే. కానీ రైతులకు మంచి మంచి నేల, మంచి విత్తనాలు దొరకడం అరుదు. అలాగే ఒక దాతకు దా దానం చేసే వ్యక్తి కూడా అరుదే కదా. పూర్వం ఎటువంటి తప్పు చేసిన వాడైనా క్షమిస్తారు, కానీ ఇచ్చిన మాట తప్పిన వాడిని మాత్రం మోయలేరు. ఇది బ్రహ్మతో చెప్పింది కదా. విద్యావళి, దానం తీసుకొనిరా. మనం దానం చేసే ముందు వారి కాళ్ళు కాళ్ళు కడగడం మన సాంప్రదాయం. ఓ మహాత్మా, నీ కుడి కాళ్ళు ఇక్కడ పెట్టండి. మీ ఎడమ కాళ్ళు కూడా ఇక్కడ పెట్టండి. మీరు చెప్పినట్టే నేను చేశాను.
ఓ మహారాజా, ఒకటో అడుగు భూమండలం అంతా అయిపోయింది, రెండో అడుగు ఆకాశం అంతా అయిపోయింది, మూడో అడుగు ఎక్కడ వేయాలి?
ఓ మహాత్మా, ఇంకా ఇక నా మిగిలిన నా తల మాత్రమే. నా తలపైన వేయండి.
ఇది చూసిన దేవతలు బలిచక్రవర్తికి పూల వర్షాలు కురిపించారు. ఇందులో నీతి ఏమిటంటే, ఒక రాజు చేసిన తప్పుల కంటే ఇచ్చిన మాటలు నెరవేర్చుకోవడం ఈ కృత్యం యొక్క ముఖ్య ఉద్దేశం.